Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? మాట అడిగి దాదాపు టూ డేస్ అయిపోతుందండి. కొంచెం వర్క్ టెన్షన్స్తో వీడియోస్ అప్లోడ్ చేయడానికి అవ్వలేదండి. ఈరోజైతే మీకు ఎట్లయినా సరే వీడియోని అనేది అప్లోడ్ చేయాలి అన్న ఉద్దేశంతో ఈ రోజునైతే ఒక లెహంగానైతే మీ ముందుకు తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా friends, blue and maroon colour కాంబినేషన్తో వచ్చినటువంటి ఒక కిడ్స్ లంగా జాకెట్ అండి ఇది. దగ్గరగా చూపిస్తాను, దీని గురించిన వివరాలు కూడా మీకు చెప్తాను. మీలో మొట్టమొదటిసారిగా ఎవరన్నా మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయకోకుండా చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేసిద్దండి. తప్పకుండా లైక్ చేయండి అండి. లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అసలు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. చూస్తున్నారు కదా, మెరూన్ కలర్ బిగ్ బార్డర్తో అనేది ఈ లంగాకైతే వచ్చిందండి. బ్లౌజ్ని అయితే మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నెక్ చూస్తున్నారు కదా, సింపుల్ రౌండ్ నెక్. దానికి వచ్చేసరికి మన థ్రెడ్ వర్క్ అది ఉంటుంది కదండి, థ్రెడ్ వర్క్ని నేనే ప్లెయిన్గా ఉంది అన్న ఉద్దేశంతో ఇలా డిజైన్ చేశానండి. మన కాడకుట్టు అంటారు కదండి, కాడకుట్టుతో అండ్ గొలుసు కుట్టు ఈ రెండు యూస్ చేసి ఈ డిజైన్ అనేది నేను చేసుకున్నానండి. సింపుల్గా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుందండి వర్క్ అన్న ఉద్దేశంతో ప్లెయిన్గా ఉండటం ఇష్టం లేక ఇలా నేనే చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, డాట్స్ అనేవి బ్లౌజ్కి అయితే నేను రెండు వైపులా కూడా, back side and front side రెండు వైపులా కూడా పెట్టాను. ఏమీ మ్యాచ్ లేకోకుండా ఉండకూడదు అన్న ఉద్దేశంతో క్లాత్ కింద లంగా క్లాత్ కలర్ ఏదైతే ఉందో దాన్ని ప్యాచ్ లాగా నడుం దగ్గర అయితే చేశానండి. పెప్లం కటింగ్ అనేది దీనికి చేశానండి. హ్యాండ్స్ చూస్తున్నారు కదా, నార్మల్ హ్యాండ్సేనండి. చూస్తున్నారు కదా, ఇది డబల్ ఫోల్డింగ్ చేసి చేశానండి. దీనికి లైనింగ్ కూడా అవసరం లేదండి. సేమ్ అదే క్లాత్ని టూ ఫోల్డింగ్తో చేసినట్లయితే ఇలా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ క్లాత్ వచ్చేసరికి హాఫ్ పట్టు క్లాత్ అండి. చూస్తున్నారు కదా, పెప్లం డిజైన్ అనేది లంగాకు వచ్చేసరికి బ్యాక్ సై బాడీ పార్ట్కి వచ్చేసరికి కాటన్ లైనింగ్ అనేది పెట్టానండి. ప్రిల్స్ పెట్టానండి, కొంచెం దూరం దూరంగా ప్రిల్స్ అనేవి దీనికి పెట్టానండి. చూడండి ఫ్రెండ్స్, దీని మీద వచ్చేసరికి డైమండ్ షేప్తో సిల్వర్ థ్రెడ్ వర్క్తోనే వచ్చిందండి. ఇది ప్రింట్ అయితే కాదు.
ఇదంతా కూడా జర్రీయేనండి. బార్డర్ అంతా కూడా సిల్వర్ కలర్ జర్రీనే వచ్చిందండి. దీనికి ఏంటంటే మనం శారీని యూస్ చేసామండి. శారీ తీసుకున్నట్లయితే కింద వచ్చేసరికి బార్డర్కి పైన ఒక బార్డర్ కూడా ఉంటుంది కదండి, అది కూడా అటాచ్ చేసి చేసినందువలన ఇలా బార్డర్ అనేది చాలా పెద్దగా వచ్చిందండి. దాని మీద పీకాక్ డిజైను, ఒక చక్రము అండ్ మామిడి పింద టైప్లో డిజైన్ అనేది వచ్చిందండి. చూస్తున్నారు కదండి, ఇవి టూ బార్డర్స్ యాడ్ చేసినందువలన బార్డర్ అనేది చాలా పెద్దగా వచ్చింది. గేర్ వైజ్గా కూడా పెద్దగానే ఇచ్చానండి. దీనికి లోపల కూడా కాటన్ లైనింగే ఇచ్చానండి. ఇది ఎందుకంటే కొంచెం సిల్క్ మిక్స్ అయింది కదండి, పిల్లలకు గుచ్చుకుంటూ ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను కాటన్ లైనింగ్ అనేది దీనికి ప్రిఫర్ చేశానండి. లోపల వచ్చేసరికి చిన్న ఫిల్ట్ కూడా నేను పెట్టానండి. ఎందుకంటే ఫ్యూచర్లో పిల్లలకు కొంచెం పెద్దయినా ఇంకొక సంవత్సరం యూస్ చేస్తారు అన్న ఉద్దేశంతో చిన్న ఫిల్ట్ అనేది కూడా పెట్టాను. ఈ లంగా జాకెట్ లుక్ అనేది దూరం నుంచి చూస్తే ఇలా ఉంటుందండి. ఈ కలర్ కాంబినేషన్ ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే సిల్వర్ కూడా వాడచ్చు, కాకపోతే బ్లూ అయితే బాగుంటుంది, కాంట్రాస్ట్గా ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో నేను ఇలా డిజైన్ చేసుకున్నానండి. దీని బ్యాక్ సైడ్ లుక్ ఎలా ఉంది అనేది కూడా ఒకసారి చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ బటన్స్ పెట్టానండి. పెప్లం డిజైన్ అనేది ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ రెండు వైపులా పెట్టాను. డాట్స్ కూడా దీనికి పెట్టానండి. బటన్స్ అవి మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, జస్ట్ టూ బటన్సే పెట్టాను. ఇది ఫుల్గా అయితే బటన్స్ రాలేదండి. మన టీ షర్ట్ పిల్లలు ఎలా వేసుకుంటారో అలా దీన్ని పైనుంచి వేసుకోవటమేనండి. ఈ కలర్ కాంబినేషన్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. అలా చేసినట్లయితే నేను ఏదైనా చేంజ్ చేసుకోవాలి అంటే చేంజ్ చేసుకోవడానికి అయితే ఆస్కారం ఉంటుంది కదండి. అందువలన మీరు కామెంట్ చేయండి అండి. ఈ కలర్ కాంబినేషన్ నచ్చితే తప్పుకోకుండా లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి డ్రెస్సెస్ మీ పిల్లలకు కూడా మీరు డిజైన్ చేయించుకోవాలి అనుకున్నట్లయితే తప్పుకోకుండా Vallabha Designsని మీరు కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద మరియు డిస్క్రిప్షన్లో కూడా నేను నంబర్ అనేది ఇస్తానండి, తప్పకుండా కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా కాటన్ లైనింగ్ అనేది, దీన్ని మనం ఎప్పుడు కూడా కాటన్ లైనింగ్ యూస్ చేసేటప్పుడు నానబెట్టి తర్వాత మనం అది కనుక ఆరబెట్టి పూర్తిగా ఆరకముందే ఐరన్ చేసి యూస్ చేసినట్లయితే ఇది మళ్ళీ తర్వాత ఎప్పుడు కూడా షింక్ అవ్వదండి. ఇది ఒక చిన్న టిప్పేనండి, ఇవి అందరికీ మీకు తెలిసినవేను, అయినా మరొకసారి చెప్తున్నానండి. రేపు మరొక చక్కటి డ్రెస్ని అయితే మీ ముందుకు తీసుకొస్తానండి. అంతవరకు సెలవు.